Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. ఇల్లు వ్యవసం. వ్యవసందారుల కార్యక్రమం. వ్యవసందారులకు ఉపయోగపడే అన్ని తీర్ల ముచ్చట్లు వినిపించే కార్యక్రమం. ఎప్పుడు ఎసుంటి పంటలేయాలా, పంటలల్లా ఎసుంటి పద్ధతులు పాటించాలా, పశువులకు ఎసుంటి రోగాలు వస్తాయి, వాటిని ఎట్లా నివారించాలా, గిసుంటి అన్ని తీర్ల ముచ్చట్లు వినిపించే కార్యక్రమం ప్రతి శుక్రవారం ఉన్నట్టే ఈలసుక ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉన్నది. ఇయ్యల్ల శనగ సాగులో యాజమాన్యపు మెలకువల గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ బి రాజేశ్వరి సమాధానాలు ఇస్తారు. కాబట్టి రైతు శ్రోతలు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయాల్సిన మా ఫోన్ నంబర్లు 295081, మరొక నంబర్ 230081. వీటికి 08732 STD code జత చేసి ఫోన్ చేయండి. ఫోన్ కలవకపోతే, ఫోన్ చేసేట్టు కుదరకపోతే మీ ప్రశ్నను సందేశం రూపంలో అయినా వాయిస్ రూపంలో అయినా మా వాట్సాప్ నంబర్కు పంపొచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732295081. ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టే ముందు వాతావరణ సూచన. ఈరోజు జిల్లాల వాతావరణం పొడిగా ఉండి ఎక్కువ ఉష్ణోగ్రత 28 డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత 16 డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ 49%గా ఉంది. గాలి వేగం గంటకు 8 కిలోమీటర్లు. ఇక రానున్న 24 గంటలల్లా ఉమ్మడి adilabad జిల్లాల అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షం కురిసే అవకాశం ఉంది. వాతావరణ సూచన విన్నరు. మార్కెట్ ధరలు. ఈరోజు adilabad వ్యవసాయ మార్కెట్లో పత్తిలో తేమ 8% ఉంటే క్వింటాలుకు సీసీఐ వారి కనీస మద్దతు ధర 7,521 రూపాయలు పలకగా ప్రైవేట్ వారి ధర 6,850 రూపాయలు పలికింది. సోయాబీన్ క్వింటాలుకు ప్రభుత్వ మద్దతు ధర 4,890 రూపాయలు పలకగా ప్రైవేట్ వారి ధర 4,350 రూపాయలు పలికింది.
మీరు ట్యూన్ చేసింది akashvani adilabad 100.2 FM మనస్సు నిండా. మీరింటారు ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. శనగ సాగులో యాజమాన్యపు మెలకువల గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు జవాబులు చెప్పడానికి 100.2 FM స్టూడియోల adilabad వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ బి రాజేశ్వరి ఉన్నారు. కాబట్టి రైతు శ్రోతలు 08732 STD code జత చేసి 295081కి లేదా 230081కి ఫోన్లు చేసి తమ సందేహాలను తీర్చుకోవచ్చు. ప్రశ్నను వాట్సాప్ ద్వారా కూడా అడగచ్చు. వాట్సాప్ నంబర్ 08732295081. నమస్కారం రాజేశ్వరి గారు.
నమస్తే అండి.
ముందుగల్లా శనగ ప్రాముఖ్యత గురించి వివరించండి.
శనగ పంట మనం ప్రధానంగా adilabad జిల్లాలో చాలా ప్రాచుర్యం పొందిందండి రబీ కాలంలో. ఈ పంట అనేది చాలా ముఖ్యమైన పప్పు దినుసుల పంట అనమాట. దీంట్లో బాగా ప్రోటీన్స్ అధిక శాతంలో ఉండటం వల్ల ఈ పంటను బాగా సాగు చేయడానికి ముఖ్యంగా ఏంటంటే adilabad ప్రాంతంలో మనకి 40 నుంచి 45 వేల ఎకరాల్లో సాగు చేయబడుతుంది. దీంట్లో ఏంటంటే ప్రధానంగా మనకు మంచి సారవంతమైన నల్లరేగడి నేలలు ఉండటం వల్ల మన రైతాంగం, adilabad రైతాంగం ముఖ్యంగా ఈ రబీలో శనగ సాగు చేయటం అనేది బాగా ప్రధానంగా తీసుకోబడుతుందండి.
శనగ సాగుకు అనుకూలమైన నేలలు, వాతావరణం గురించి తెలియజేయండి.
ఓకే అండి. ఇప్పుడు ఏంటంటే శనగ సాగు అనేది ముఖ్యంగా సారవంతమైన నల్లరేగడి నీళ్లు శనగ పంటకు బాగా అనుకూలమైన నేలలు అనమాట. దీనికి ఏంటంటే నల్లరేగడి నేలల్లో ఎక్కువగా ఏమంటే నిల్వ ఉండే తేమను ఉపయోగించుకుంటూ మనకి ఇప్పుడు చలికాలం కదా, శీతాకాలం కదా, ఈ మంచుకి మనకి బాగా మొక్కలు బాగా పెరుగుతాయి అనమాట. బట్ మనం ఈ శనగ సాగుకి చౌడు భూములని ఎట్టి పరిస్థితుల్లోనూ పనికిరావండి. సో మనము మంచి సారవంతమైన భూములు కనుక మనం సెలెక్ట్ చేసుకుని మనం పంటను గనక పంట మార్పిడి పద్ధతి ద్వారా ఒక పంట వేసిన పంటలో అదే పంటను వేయకుండా మనము శనగ పంటను కనుక వేసుకుంటే మనకు మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉందండి.
ఈ శనగ పంట వేయడానికి అనుకూల సమయం ఏది? దీని పంట కాలం ఎంత?
ఓకే, ముఖ్యంగా ఇదేంటంటే adilabad ప్రాంతంలో రబీ యాసంగిలో సాగు చేసే ప్రధానమైన పప్పు దినుసు పంట. దీన్ని ఏంటంటే ఎక్కువగా ముఖ్యంగా అక్టోబర్ నుంచి నవంబర్ మొదటి పక్షం వరకు, చివరాంతం ఈవెన్ లేకపోతే కనుక నవంబర్ చివరి వరకు కూడా వేసుకోవడానికి అవకాశం ఉందండి.
మరి శనగ పంట సాగుకు నేలను ఎలా సిద్ధం చేసుకోవాలి?
మనం అంతా బాగా భూమిని అంతా కూడా మంచి చదును చేసుకొని గొర్రెతో బాగా దుక్కంతా కూడా బాగా దున్నుకొని మనము దుక్కులో మనం పశువుల ఎరువు మనకు 2 టన్నుల పశువులు ఎరువు వేసుకుని బాగా కలయి దున్నుకోవాలండి. దాని తర్వాత మనము ఎరువులు అనమాట. ఎరువులు చాలా ఇంపార్టెంట్. దాంట్లో మనం 8 కేజీల నత్రజని కానివ్వండి, తర్వాత 20 కిలోల భాస్వరము, అలానే మనకి 8 కిలోల పొటాషియం అనే ఎరువులు మనం ఈ శనగ సాగుకు ఒక ఎకరానికి అవసరం అవుతుంది. కాబట్టి మనము ముఖ్యంగా మనము ఈ ఎరువుని యూరియాను కనుక తీసుకున్నట్లయితే, నత్రజనిని కనుక తీసుకున్నట్లయితే యూరియా రూపంలో మనం ఇవ్వాల్సి వస్తుంది. అది 20 కిలోల యూరియా. అలానే కనుక మనకి ఫాస్ఫరస్ కావాలని అంటే కనుక మనం సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ SSP రూపంలో 125 కేజీల రూపంలో కానివ్వండి, లేకపోతే కనుక మనకి నత్రజని మళ్ళీ భాస్వరం కావాలంటే కనుక మనము DAP రూపంలో కనుక మనకి ఇచ్చినట్లయితే మనకు కావాల్సిన పోషకాల నత్రజని కానివ్వండి, భాస్వరం కానివ్వండి, మనం పొటాషియం 8 కేజీలు కనుక ఇచ్చుకున్నట్లయితే మనకు పంట దిగుబడి కూడా ఆశాజనకంగా రావడానికి అవకాశం ఉందండి.
మరి శనగ విత్తన రకాల గురించి, ఇంకా ఎసుంటి విత్తనాలు మన ప్రాంతానికి అనుకూలం, రైతులు ఎసుంటి విత్తనాలు ఎంపిక చేసుకోవాలంటారు?
ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు శనగ పంటను తీసుకున్నట్లయితే చాలా రకాలైన విత్తనాలు ప్రాచుర్యం చెందినాయండి. ముఖ్యంగా రైతు స్థాయిలో మొన్న అంతా కూడా మేము అబ్జర్వేషన్ పెట్టుకుంటే కనుక
మనకు ఒక రైతు ఫోన్ చేసిండు, వారితో మాట్లాడిన తర్వాత దీన్ని కంటిన్యూ చేద్దాం. హలో,
హలో,
మీ పేరు, మీ ఊరు చెప్పండి అమ్మా.
నా పేరు రజిత, మాది తలమడుగు మండలం మేడం.
చెప్పమ్మా.
ఏ రకం విత్తనాలు శనగ భూములలో వేయించి?
అమ్మా ఏదమ్మా ఇప్పుడు శనగలోనా?
శనగ.
శనగలో ఇప్పుడు JG11 ఒకటి వేసుకోవచ్చమ్మా. జాకీ అని చెప్పి ఆ రకం 9218 కానివ్వండి, లేకపోతే కనుక నంజాల రకాలన్నమాట. నంజాల 1 కానివ్వండి, 3 కానివ్వండి, లేకపోతే నంజాల 47 కానివ్వండి, నంజాల NBEJ రకం 452 కానివ్వండి. ఈ రకమైనటువంటి మనం శనగ రకాలను కనుక ఎంపిక చేసుకుంటే మనకు అధిక దిగుబడులు రావడానికి అవకాశం ఉందమ్మా. ఆల్రెడీ చాలామంది రైతులు సాగు చేయటం కూడా జరిగింది. ఒక నెల వరకు క్రాప్ ఉన్న పంట పొలాలు కూడా ఉన్నాయి మనకి. ఇప్పుడు కూడా ఈ నవంబర్ చివరాంతం వరకు, లాస్ట్ వరకు మనం సోయింగ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. మామూలుగా నవంబర్ మొదటి పక్షం వరకే ఉంది, కానీ చివరి దశగా మనం నవంబరు చివరి వరకు కనుక చేసుకుంటే మనకి దిగుబడులు బాగా రావడానికి అవకాశం ఉందండి.
ధన్యవాదాలు మేడం.
ఓకే అమ్మా.
ధన్యవాదాలు రజిత గారు. మనం విత్తన రకాల గురించే మాట్లాడుకుంటున్నాం. మరి రైతులు ఎసుంటి విత్తనాలు ఎంపిక చేసుకోవాలంటారు?
మంచి రకమైన మేలైన రకాలు మనకు ముఖ్యంగా ఏంటంటే అధిక దిగుబడిని వచ్చేటటువంటి రకాలు ఉన్నాయండి. మనకి నంజాల రకం కూడా ఉంది ఇప్పుడు 1 కానివ్వండి, 47 కానివ్వండి, 452 రకాలు కానివ్వండి, లేకపోతే కనుక మామూలుగా రైతు స్థాయిలో మనంతా కూడా ఫీల్డ్ విజిట్కి వెళ్తే వాళ్ళు JG11 అనే రకం వాడుతున్నారు. లేకపోతే కనుక జాకీ అనే రకం కూడా ఉందండి. దాని జాకీ 9218 రకం అనేది కానివ్వండి, ఇవన్నీ కూడా బాగా ప్రాచుర్యం పొందిందనమాట రైతు స్థాయిలో. మనం ఈ రకంలో ఏదైనా కానీ మంచి విత్తనాన్ని ఎంపిక చేసుకొని మనము పక్క రైతుల నుంచి తెచ్చుకొని 3 సంవత్సరాలు వాడుకోవచ్చు. లేకపోతే కనుక వ్యవసాయ పరిశోధన స్థానం adilabad లో ఉందండి. అక్కడి నుంచి కూడా మనం ఈ మంచి మేలైన వంగడాలను కనుక తీసుకొని వచ్చి మనము ముఖ్యంగా ఏంటంటే ముందు ఆచరించవలసిన మంచి విత్తనం అయితేనే మనకు మంచి పంట చేతికి వస్తుంది. సో మనకి నాణ్యమైన విత్తనం ఎంపిక చేసుకోవడం ఒకటి. తర్వాత తద్వారా మనం ఏంటంటే రైతు స్థాయిలో విత్తన శుద్ధి అనేది మనం కంపల్సరిగా చేసుకోవాల్సిన అంశం అండి.
ఈ విత్తన శుద్ధి అనేది చేయటం వల్ల ఎందుకంటే శనగ పండించే ప్రాంతాల్లో ముఖ్యంగా రకరకాలైనటువంటి తెగుళ్ళు కానివ్వండి, పురుగులు కానీ, కోసస్థ దశలో పురుగులు భూమి లోపల కానివ్వండి, లేకపోతే విత్తనం ద్వారా కానివ్వండి, రకరకాలైనటువంటి తెగుళ్ళు ఆశిస్తాయి. అవేంటంటే వేరుకుళ్ళు తెగులు కానివ్వండి, ఎండు తెగులు కానివ్వండి, విత్తనం ద్వారా కానివ్వండి, భూమిలో మనకు తెలియని ఒక ముఖ్యంగా ఏంటంటే రైతులు రైతు స్థాయిలో సోయా చిక్కుడు పంట వేసుకున్న తర్వాత ముఖ్యంగా ప్రధానంగా శనగ పంటను వేయటం జరుగుతుంది. ఎందుకంటే సోయా చిక్కుల్లో మనకి ఏంటంటే వేరుకుళ్ళు రోగం అనేది ప్రధానమైన సమస్య అనమాట. సో ఇమీడియట్గా సోయా చిక్కుడు పండించిన వెంటనే మనకి ఇది వేయటం వల్ల ఏంటంటే మొన్న కూడా మేము పరిశోధనా స్థానంలో అబ్జర్వ్ చేసాము, అదంతా కూడా వేరుకుళ్ళు తెగులు బాగా ఎక్కువగా రావటం గమనిస్తున్నాం అనమాట. కాబట్టి మనం ముఖ్యంగా ఇవన్నీ తెగులు తగ్గాలి అని అంటే కనుక మనము విత్తన శుద్ధి కంపల్సరిగా ఇంకా వేయని రైతులు కనుక్కుంటే కనుక మనకి విత్తన శుద్ధికి గాను 1 కిలో విత్తనానికి మామూలుగా ఒక ఎకరానికి నాటబడే విత్తనం ఎంత అవసరం అవుతుందంటే 30 కేజీలు అవసరం అవుతుంది. అలానే 30 కేజీల విత్తనానికి మనం ఏంటంటే వైట్ వ్యాక్స్ పవర్ ఇది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. విత్తనానికి రక్షణ కవచంలాగా పనిచేసి మనకి చీడ పీడలు మనకి 30 రోజుల వరకు రాకుండా అరికట్టగలుగుతాం. సో వైట్ వ్యాక్స్ పవర్ కానీ 3 గ్రాములు కానివ్వండి, లేకపోతే థైరామ్ కానివ్వండి, క్యాప్టాన్ కానివ్వండి 3 గ్రాములు, లేకపోతే కార్బన్డైజం 1 గ్రాము కేజీకి అంటే 30 కిలోల విత్తనం అయితే కనుక 30 గ్రాములు కార్బన్డైజం కానివ్వండి, అలానే కనుక వైట్ వ్యాక్స్ పవర్ 3 గ్రాముల చొప్పున మనకి 90 గ్రాముల చొప్పున వేయటం కానివ్వండి, ఇవన్నీ కలిపి విత్తన శుద్ధి కనుక చేసుకున్నట్లయితే మనకి వచ్చేటటువంటి ఆదిలో వచ్చేటటువంటి తెగుళ్ళను కూడా మనం అరికట్టుకోగలుగుతాం అన్నమాట.
మీరు ట్యూన్ చేసింది Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. మీరింటారు ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. శనగ సాగులో యాజమాన్యపు మెలకువల గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ బి రాజేశ్వరి సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి మీరు కూడా ఈ కార్యక్రమానికి ఫోన్ చేసి ప్రశ్నలు అడగవచ్చు. ఫోన్ చేయాల్సిన మా ఫోన్ నంబర్లు 295081, మరొక నంబర్ 230081. వీటికి 08732 STD code జత చేసి ఫోన్ చేయాలా. ప్రశ్నను వాట్సాప్ ద్వారా కూడా అడగచ్చు. వాట్సాప్ నంబర్ 08732295081. ఈ కార్యక్రమం 7:45 దాకా ప్రసారం అవుతుంది. మేడం, శనగ విత్తనాల ఎంపికలో ఎసుంటి జాగ్రత్తలు పాటించాలా? విత్తన శుద్ధి ఎట్లా చేయాలా?
ఇందాక మనం చెప్పుకున్నట్లుగా మంచి విత్తనం అనేది ఎంపిక చేసుకుని దానికి మనం ఇందాక 3 రకాల మందులు చెప్పాను నేను ఆల్రెడీ. థైరామ్ కానివ్వండి, క్యాప్టాన్ కానివ్వండి, కార్బెండాజిమ్ కానివ్వండి, లేకపోతే వైట్ వ్యాక్స్ పవర్ తోటి విత్తన శుద్ధి అనేది చేయటం వల్ల రక్షణ కవచం లాగా పనిచేసి మనకి మంచిగా మొక్కల సాంద్రత పెరగటము, మనకి పంట పొలంలో గ్యాప్స్ అనేవి బాగా తక్కువగా రావడానికి ఆస్కారం ఉందండి.
హుహు. హుహు.
అదే కనుక విత్తన శుద్ధి చేసిన తర్వాత కూడా ఇప్పుడు చాలామంది రైతుల పొలాలు మనం సందర్శించడం జరిగింది. ముఖ్యంగా మనకి ఒక నెల రోజుల వరకు వేశారు పంట. ఆల్రెడీ 20 నుంచి 30 రోజుల పంట ఉందన్నమాట అంత పంట పొలాల్లో.
హుహు.
ఈ పంట పొలాల్లో ముఖ్యంగా రకరకాల తెగుళ్ళు ఆశించడం జరుగుతుంది. ఏంటంటే వేరుకుళ్ళు తెగులు కానివ్వండి, లేకపోతే ఎండు తెగులు కానివ్వండి, ఇవన్నీ చాలా ప్రధానమైన సమస్య అనమాట రబీ కాలంలో.
హుహు. హుహు.
ఈ రబీ కాలంలో ఇవే కాకుండా కొద్దిగా పంట కొంచెం బాగా పెరిగిన తర్వాత మనకి త్రుప్పు తెగులు అనేది వస్తుంది అనమాట. దాన్ని కుంకుమ తెగులు అని అంటారు.
హుహు.
ఈ వేరుకుళ్ళు తెగులు, ఎండు తెగులు ఇవన్నీ కూడా భూమి ద్వారా సంక్రమించే తెగుళ్ళు కాబట్టి మనం ఏంటంటే ముఖ్యంగా రకరకాల మందులు అనేవి కొంచెం రైతు స్థాయిలో చెప్పడం జరుగుతుంది. ఒకటి కార్బెండాజిమ్ మందు 1 గ్రాము 1 లీటర్ నీటికి కలుపుకొని మనం ఎక్కడైతే మొక్కలు చనిపోతున్నాయో అక్కడ మంచిగా ఆ పంపు యొక్క నాజులు తీసి బాగా అక్కడ పిచికారీ చేయటం ఒకటి చేయాలి.
హుహు. హుహు.
లేదంటారా ఇంకా మనకు రకరకాల మందులు అనమాట. నేటివ్ అనే మందు దొరుకుతుంది, ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్, టెబుకొనజోల్ ప్లస్ ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్, దాన్ని నేటివ్ అంటారు. దాన్ని 0.6 గ్రాములు 1 లీటర్ నీటి కలుపుకొని కూడా మనం పిచికారీ చేసుకోవాలి.
హుహు. హుహు.
లేదంటే టెబుకొనజోల్ ప్లస్ జినబ్ అనే మందు కూడా దొరుకుతుంది, దాన్ని ట్యాంగో అని అంటారు. దాన్ని ఆ మందును కూడా మనము ఒక గ్రాము 1 లీటర్ నీటిలో కనుక కలుపుకొని మనం పిచికారీ చేసుకున్నట్లయితే మనకేంటంటే ఈ ఎండు తెగులు రోగం కానివ్వండి, వేరుకుళ్ళు తెగులు రోగం కూడా కొంతవరకు మనం అరికట్టుకోగలుగుతాం.
హుహు.
అదే కనుక ప్రధాన పొలంలో ఇంకా కొద్ది రోజులు 30 నుంచి 45 రోజులకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఏంటంటే adilabad ప్రాంతంలో ఎక్కువగా చలి వాతావరణం అనేది ఎక్కువగా నెలకొంటుంది అనమాట.
హుహు.
ఈ చలి వాతావరణం వల్ల త్రుప్పు తెగులు అని అంటే యూరోమైసిస్ అనే ఫంగస్ అనమాట. రస్ట్ జాతికి చెందిన శిలీంధ్రం అనేది బాగా ఎక్కువగా కుంకుమ తెగులు అంటారు.
హుహు.
అంటే వచ్చిన ఆకుల మీద అంతా కూడా కుంకుమ మచ్చల్లాగా బాగా ఎక్కువగా ఉండి వాటి వల్ల ఏంటంటే పంట దిగుబడి బాగా తగ్గిపోతుంది అనమాట.
హుహు.
అలా వచ్చినప్పుడు మనం ఏంటంటే మ్యాంగో జబ్బు 2.5 గ్రాములు 1 లీటర్ నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకోవాలి.
హుహు.
లేదంటే ప్రొపికొనజోల్ అనే మందు ఉంటుంది అనమాట, ఎజోల్ గ్రూప్ ఆఫ్ ఫంజిసైడ్స్, దీన్ని 1 మిల్లీ లీటర్ 1 లీటర్ నీటిలో కలుపుకొని, లేకపోతే హెక్సాకొనజోల్ అనే మందు ఉంటుంది, దాన్ని మనము 2 మిల్లీ లీటర్ 1 లీటర్ నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే మనకి త్రుప్పు తెగులు అనేది ఎక్కువగా 45 రోజుల నుంచి 60 రోజుల దశలో వస్తుంది.
హుహు.
ముఖ్యంగా ఏంటంటే శనగ పంట అనేది 110 రోజుల పంట అనమాట. ఆ తెగుల నుంచి కూడా మనం ఈ వచ్చేటటువంటి వేరుకుళ్ళు తెగులు, ఎండు తెగులు, అలానే త్రుప్పు తెగులు నుంచి కనుక మనం ఈ పంటను కనుక కాపాడుకున్నట్లయితే మనకి దిగుబడులు కూడా ఆశాజనకంగా పెరగడానికి అవకాశం ఉందండి.
హుహు. మనకి పొన్నారు నుంచి ఆశన్న ఒక వాట్సాప్ సందేశం పంపించిండ్రు.
చెప్పండి.
నవంబర్ చివరి వరకు మేము ఉన్న పత్తిని పీకేసి శనగ వేసుకోవాలనుకుంటున్నాం.
నవంబర్ చివరిలో కానీ డిసెంబర్ మొదటి వారంలో కానీ ఈ శనగ పంటని వేయొచ్చా అని అడుగుతుండ్రు.
ఇప్పుడు డిసెంబరు, నవంబరు మొదటి పక్షం వరకే 15 వరకే వేసుకోవాలి యాక్చువల్గా. ఇంకా మరీ అంటే కనుక నవంబర్ చివరి వరకు వేసుకోవచ్చు. డిసెంబరు కనుక ఫస్ట్ వీక్లో వెయ్యాలని అంటే కనుక మనం ఏంటంటే మనం విత్తనం సాంద్రత మామూలుగా 30 కిలోలు విత్తనం వేస్తున్నాము. అప్పుడు 35 నుంచి 40 కిలోలు విత్తనం వేసుకుంటేనే మనకు మొక్క సాంద్రత అనేది పెరగడానికి అవకాశం ఉంది. యూజువల్గా ఏంటంటే నవంబర్ 30 వరకే, నవంబర్ 15 వరకే ఉంటుంది కాలము. నవంబర్ చివరి వరకు చేసుకోవచ్చు, లేకపోతే డిసెంబర్లో చేసేట మొదటి వారం వరకే చేయొచ్చు. దాని తర్వాత కనుక చేస్తే కనుక అదును తర్వాత చేసుకుంటే కనుక, అదును దాటిన తర్వాత చేసుకుంటే కనుక మనకు పంట దిగుబడులు అనేవి చాలా తగ్గిపోవడానికి ఆస్కారం ఉంది. కాబట్టి కొంచెం విత్తన సాంద్రత అనేది కూడా డిసెంబర్ మొదటి వారంలో మనం పెంచుకొని చేసుకున్నట్లయితే మీరు ఇక అదే లాస్ట్ అనమాట చేసుకోవడానికి అవకాశం ఉందండి.
మరి ఈ పంట వేసిన తర్వాత ఎప్పుడెప్పుడు నీటి తడులు ఇయ్యాల్సిన అవసరం ఉంటుంది?
ఇప్పుడు ఏంటంటే ఇది మనకి మన అందరికీ తెలుసు కదా, ఇప్పుడు adilabad ప్రాంతం నల్లరేగడి నేలలు, దీని వర్షాధార పంట ఈ శనగ అనేది. ముఖ్యంగా మనకు భూమిలో లభ్యమయ్యేటటువంటి తేమను ఉపయోగించుకొని ఇది వర్షాధారంగా పెరిగే పంట. నీటి తడులని తేలికపాటి తడి ఇచ్చుకుంటూ మనం ఈ పంటని కాపాడుకుంటూ ఉండాలి. నీటి ఎద్దడి అనేది కంపల్సరిగా critical stages of crop growth అంటారు. ముఖ్యంగా ఏంటంటే పూత దశ అనేది మళ్ళీ కాయ మొగ్గ దశ, కాయ దశ అనమాట. ఈ రెండు రకాలైనటువంటి స్టేజెస్లో మనం ఏంటంటే నీటి ఎద్దడి అనేది కంపల్సరీగా రాకుండా చూసుకోవాలి. అవి critical stages of crop growth అంటారు. ఈ రెండు టైంలో మనం ముఖ్యంగా ఏంటంటే నీరు అనేది కంపల్సరీగా ఇవ్వాలి. ఇచ్చినట్లయితే మనకి పూత మంచిగా బాగా పట్టటము, అలానే కూడా కాయ మంచిగా గింజ, కాయ లోపల గింజ బాగా పట్టటం, ఇవన్నీ కూడా జరుగుతుందన్నమాట. సో మనము ఈ స్టేజెస్లో కంపల్సరీగా ఇరిగేషన్ అనేది రైతు స్థాయిలో ఇచ్చుకుంటే కనుక మనకి మంచిగా పూత కాత మనకి పిండి అనేది బాగా రావడానికి ఆస్కారం ఉందండి.
అంటే నీటి తడులు ఎప్పుడెప్పుడు ఇవ్వాలని చెప్పిండ్రు. మరి ఈ శనగ సాగులో ఎరువుల యాజమాన్యం గురించి కూడా తెలియజేయండి.
ఇందాక మనం చెప్పుకున్నట్టుగా నేను ఆల్రెడీ చెప్పానండి ఇవి. ఎందుకంటే ఎంత నత్రజని వేయాలి, ఎంత పొటాష్ వేయాలి, 8 కిలోల నత్రజని, అలానే మనం 20 కిలోల ఫాస్ఫరస్, అలానే 8 కేజీల పొటాష్ కనుక మనం వేసుకోవాలి. దాన్ని మనం నత్రజని అనేది యూరియా రూపంలో కానివ్వండి, లేకపోతే కనుక ఫాస్ఫరస్ అనేదేమో సింగిల్ ఎస్ఎస్పి రూపంలో ఇచ్చుకోవచ్చు, లేదా నత్రజనిను ఫాస్ఫరస్ రెండు కావాలని అనుకుంటే డిఏపి రూపంలో ఇవ్వాలండి. దీనికి గంధకం కూడా అవసరం అవుతుంది. దీనికి గంధక డిఏపి కనుక ఇచ్చినట్లయితే మనకి డిఏపి ఎరువు కనుక వేసుకున్నట్లయితే 50 కిలోలు డిఏపి వేస్తే కనుక బస్తా డిఏపి, దాంట్లో గంధకం కూడా లభ్యమవుతుంది కాబట్టి కాయ లోపల గింజ పట్టడానికి కూడా ఆస్కారం ఉంది. ఇంకా ఏంటంటే మన ఈ మధ్య రైతులందరూ కూడా చాలా రకాలైన సమస్యలు చెప్పడం జరిగిందనమాట. ఏంటంటే చాలా పంటంతా కూడా బాగా పెరుగుతుంది. దానిలో గొడ్డు మూత తెగులు అంటే పూత కాత రావట్లేదు, మొక్కలన్నీ ఆకులన్నీ కూడా చిన్న చిన్నగా మారటం జరిగిందనమాట.
హుహు.
దీని సమస్య వల్ల వాళ్ళకి ఏంటంటే ఆ కర్రలు అన్నీ కూడా దానివల్ల ఏంటంటే ఇత్తనం అనేది పట్టట్లేదు.
హుహు.
ఆ పట్టినప్పుడు ఏంటంటే చాలా శాతం బాగా ఎక్కువ పెరుగుతుంది. అంటే వాళ్ళు ఏం చేయాలని అంటే ఉన్న రకాలనే వాడకుండా కొద్దిగా మార్చి మార్చి కొత్త రకాలు పరిశోధనా స్థానంకి వచ్చి కొత్త రకాలను కూడా ఎంపిక చేసుకుని కొత్త రకాలను సెలెక్ట్ చేసుకుని వాడుకోవాలి.
హుహు.
సో ఈ గొడ్డు కర్రల్ని మనం తగ్గించుకోవాలని అంటే కనుక మనం రకరకాలైన న్యూట్రియంట్స్ అనమాట. ముందుగా జింక్ అనే లోపం వల్ల కూడా మా పరిశోధనల వల్ల ఏంటంటే జింక్ లోపం వల్ల కూడా ఇట్లా కాయలు రాకపోవడం అనేది జరుగుతుందని చెప్పి తెలుసుకున్నాం.
హుహు.
దీనివల్ల ఏంటంటే దుక్కిలో ఆఖరి దుక్కిలో 20 కేజీల జింక్ సల్ఫేట్ని వేసుకోవటం ఒకటి యాజమాన్య పద్ధతి.
హుహు.
లేదంటారా జింక్ సల్ఫేట్ని 2% జింక్ సల్ఫేట్ 20 గ్రాములు 1 లీటర్ నీటిలో కలుపుకొని మనము పంట పూత దశలో కానివ్వండి, పంట శాఖీ దశలో ఉన్నప్పుడు కనుక చల్లుకుంటే కనుక మనకి కొంచెము మంచిగా పూత కాత అంతా కూడా బాగా రావడానికి ఆస్కారం ఉంది.
హుహు.
అలానే ఇంకా ఏంటంటే ముఖ్యంగా శనగ పంట దశలో ముఖ్యంగా న్యూట్రియంట్స్ లోపం కూడా నివారించుకోవాలని అంటే మనకి 3 19 అనమాట. 19 19 19 అంటే నత్రజని, ఫాస్ఫరస్, పొటాషియం ఇవన్నీ కూడా మామూలుగా 10 గ్రాములు కిలో లీటర్ నీటిలో కనుక కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే మనకి పెరగటానికి ఆస్కారం ఉంది.
హ్మ్.
అలానే 13-0-45 ఇది కూడా మనం ఏంటంటే సూక్ష్మ పోషకాలు అనమాట అందుబాటులో కనుక మనం ఇచ్చినట్లయితే మనకి దిగుబడి కూడా ఆశాజనకంగా పెరగడానికి అవకాశం ఉందండి.
హుహు. హ్మ్. మీరు ట్యూన్ చేసింది akashvani adilabad 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. శనగ సాగులో యాజమాన్యపు మెలకువల గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ బి రాజేశ్వరి సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి మీరు కూడా ఈ కార్యక్రమానికి ఫోన్ చేసి ప్రశ్నలు అడగచ్చు. ఫోన్ చేయాల్సిన మా ఫోన్ నంబర్లు 295081, మరొక నంబర్ 230081. వీటికి 08732 STD code జత చేసి ఫోన్ చేయాలా. ప్రశ్నను వాట్సాప్ ద్వారా కూడా అడగచ్చు. వాట్సాప్ నంబర్ 08732295081. ఈ కార్యక్రమం 7:45 దాకా ప్రసారం అవుతుంది. ఇప్పుడే మనకు ఒక వాట్సాప్ సందేశం వచ్చింది. రామ్నగర్ నుంచి మారుతి అడుగుతున్నారు, ఈ బరకం భూములు ఈ శనగ సాగుకు అనుకూలమేనా అని అంటున్నాడు.
అంటే చౌడు నేలలు అస్సలు అనుకూలం కావండి.
బండలు బండలు ఉంటాయి.
దానికి మొత్తం అంతా కూడా నల్లరేగడి భూములు, సారవంతమైన భూములు, తేమ మంచిగా పట్టుకొని ఉంచే భూములు మాత్రమే పనికొస్తాయి. రాళ్ళ భూములు కానివ్వండి, చౌడు నేలలు కానివ్వండి, ఎట్టి పరిస్థితుల్లోనూ మన శనగ సాగుకు పనికిరావండి. అలానే పురుగులు
ఈ శనగ సాగులో ఎసుంటి పురుగులు ఆశించే అవకాశం ఉంటుంది, వాటిని ఎట్లా నివారించాలా?
ముఖ్యంగా ఏంటంటే శనగ పంటలో మనకు తొలి దశ నుంచి మనకు పురుగులు అనేవి చాలా ఇంపార్టెంట్, ప్రధానమైన అంశం అన్నమాట. దీంట్లో ఏంటంటే రబ్బరు పురుగు అనేది బాగా, అంటే దీన్ని స్పోడాప్ట్రా ఎక్స్గువా అంటారు. ఇది ఆశించటం వల్ల మనకేంటంటే ముందు ఆకులు వచ్చేటప్పుడు, చిన్న మొగ్గలు వచ్చేటప్పుడు పైనుంచి ఆ చిన్న పురుగు ఎగురుతూ ఉండి మొత్తాన్ని అంతా కూడా ఆ పత్రహరితాన్ని అంతా కూడా గోకి తింటది అనమాట. మొగ్గల నుంచి స్టార్ట్ అయ్యి కిందంతా కూడా ఆకులన్నీ తినటం వల్ల మనకి దిగుబడి చాలా తగ్గిపోవడానికి అవకాశం ఉంది.
హుహు. హుహు.
సో ఇవి దీన్ని మనం నివారించుకోవాలని అంటే మనకు క్వినాల్ ఫాస్ కానీ 2 మిల్లీ లీటర్లు, లేదా క్లోరోపైరిఫాస్ 2.5 మిల్లీ లీటర్లు కానీ, లేకపోతే కనుక ఫ్లూబెంజురాన్ అనే మందు 1 మిల్లీ లీటరు 1 లీటర్ నీటిలో కనుక కలుపుకొని మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ రబ్బర్ పురుగు అనేది మనము నివారణ చేసుకోవడానికి ఆస్కారం ఉందండి.
హుహు. హుహు.
అలానే మనం ఇంకొక పురుగు ఏంటంటే శనగపచ్చ పురుగు అనమాట. ఈ శనగపచ్చ పురుగు అనేది చాలా అంటే ఆశించింది అనుకోండి, కాయలలో ఉన్న గింజలన్నీ కూడా బాగా మొత్తం అంతా తినేస్తుంది అనమాట.
హుహు.
దీన్ని ఇదేంటంటే ఆకుల్ని తింటది, కాయలను కూడా మొత్తం తింటది.
హుహు.
సో దీనికి ఏంటంటే మనం ముందుగా ఈ శనగపచ్చ పురుగుని నివారించుకోవాలంటే 4 లింగాకర్షక బుట్టలు అనేది మనం పొలంలో పెట్టుకోవాలి.
హ్మ్.
అలానే పక్షి స్థావరాలు అనమాట. ఒక 10 నుంచి 12 వరకు పక్షి స్థావరాలు కనుక మనం పెట్టుకున్నట్టు అంటే పంగకర్రలు పెట్టుకుంటే కనుక పక్షులు వాలి ఈ గుడ్లను కానివ్వండి, ఈ పురుగులు కానివ్వండి, లార్వాలను కానీ తినటం వల్ల కొద్దిగా తీవ్రత అనేది తగ్గుతుంది అనమాట.
హుహు.
సో ఇక ఇవి దాటిపోయిన తర్వాత మనం ఏంటంటే మనము ఇక కంట్రోల్ చేసుకోవాలంటే రసాయన మందుల ద్వారా, రసాయన క్రిమి సంహారక మందులు ఏంటంటే ఎసిఫేట్ అనేది ఉంటుంది. ఎసిఫేట్ మనం 1.5 గ్రామ్స్ 1 లీటర్ నీటిలో కనుక కలుపుకొని మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ శనగపచ్చ పురుగుని మనం సమర్థవంతంగా నివారించుకోవడానికి ఆస్కారం ఉందండి.
హుహు. హుహు. మరి ఈ శనగ పంటలో ఏ ఏ దశల్లో ఎసుంటి తెగుళ్ళు వచ్చే అవకాశం ఉంటది? వాటిని ఎట్లా నివారించాలా?
మనము ఇందాకనే మీకు ఆల్రెడీ చెప్పాను. మనము ఏంటంటే మ్యాక్రోఫోమినా వేరుకుళ్ళు తెగులు వస్తుంది, అలానే ఫిజేరియము వడల తెగులు వస్తుంది, అలానే మనకి త్రుప్పు తెగులు వస్తుంది, రస్ట్ అనేది వస్తుంది అనమాట.
హుహు. హుహు.
ఈ 3 తెగుల్ని సమర్థవంతంగా మనం భూమిని ఎప్పుడు కూడా పంట మార్పిడి చేసుకోవాలి. అలానే ట్రైకోడర్మా విరిడి అనేది జీవన యంత్రకాన్ని ఎప్పటికప్పుడు మనకి బయలాజికల్, ఇప్పుడు దస్నాపూర్లో బయలాజికల్ కంట్రోల్ ల్యాబ్ ఉంది, అక్కడి నుంచి రైతు సోదరులు కొనుక్కొచ్చుకుని 2 కిలోల చొప్పున ఎక్కడైతే మనకి ఈ తెగుళ్ళు అనేవి బాగా ప్రధానంగా వస్తాయో దాని సాళ్ళ చుట్టూ ఈ పౌడర్ రూపంలో కనుక మనం కొంచెం అందించినట్లయితే, సన్నని గీత గీసి పౌడర్ రూపంలో కనుక అందించినట్లయితే మనకి కొద్దిగా తగ్గించుకోవడానికి ఆస్కారం ఉందండి. ఎప్పుడు కూడా పంట మార్పిడి అనేది జొన్నతో కానివ్వండి, మొక్కజొన్నతో కానీ కనుక చేసుకున్నట్లయితే ఈ శనగ పంట సోయా చిక్కుడు అయిన తర్వాత వేసిన పంటలో మనం జొన్న, మొక్కజొన్న వేసుకోవాలి.
హుహు.
అలా పంట మార్పిడి అనేది ఎప్పుడు ఈ సంవత్సరం వేసిన ఒక పంట ఉంటే కనుక మరుసటి సంవత్సరం ఇంకొక పంట కాకుండా మనం పంట మార్పిడి చేసుకుంటూ ఉంటే కనుక ఈ తెగుళ్ళు భూమి ద్వారా సంక్రమించే తెగుళ్ళు తగ్గిపోవడానికి ఉంటుంది.
హుహు.
సో అలానే మనకి ఏంటంటే రస్ట్ అనేది మొత్తం గాలి ద్వారా వ్యాప్తి చెందుతుంది కాబట్టి రస్ట్ నివారణకి మనకి ఎజోల్ గ్రూప్ ఆఫ్ ఫంజిసైడ్స్ అనమాట.
హుహు.
ఇవన్నీ కూడా ముఖ్యంగా ప్రపికొనజోల్ కానివ్వండి, హెక్సాకొనజోల్ కానివ్వండి, టెబుకొనజోల్ కానివ్వండి, ఇవన్నీ కనుక చల్లుకుంటే మనకు 200 మిల్లీ లీటర్లు ఆ మందుని మనకి 200 లీటర్ల నీటిలో కనుక కలుపుకొని చల్లుకుంటే కనుక మనకి ఈ తృప్పు తెగులు కానివ్వండి, మా ఈ 3 రకాల తెగుళ్ళే ప్రధానమైన అంశము.
హుహు. హుహు.
మిగిలినవన్నీ కూడా 2 రకాలైనటువంటి పురుగులు, శనగపచ్చ పురుగు మరియు రబ్బర్ పురుగు. ఇవన్నీ ఈ మూడు తెగుళ్ళు 2 పురుగులు కనుక నివారించుకుంటే కనుక మనకి అధిక దిగుబడులు రావటం ఆస్కారం ఉంది. అలానే పోషకాలు పైపాటుగా జింక్ సల్ఫేట్ 2 గ్రాములు 1 లీటర్ నీటికి కానివ్వండి, లేకపోతే కనుక సూక్ష్మ పోషకాలు 3-19 కానివ్వండి, 13-0-45 కానివ్వండి, 10 గ్రాముల చొప్పున 1 లీటర్ నీటికి కలుపుకొని పూత దశలో కాయ ఫార్మేషన్ దశలో కనుక మనం చేసుకుంటే కనుక ఈ గొడ్డుమూత తెగులు వచ్చేది కూడా మనం కొంతమేర వరకు తగ్గించుకోవటానికి ఆస్కారం ఉందండి.
హ్మ్.
అలానే మనం ఏంటంటే ముఖ్యంగా పంట పొలంలో ఎప్పటికప్పుడు మనం గమనించుకుంటూ ఉండి ఉధృతి శనగపచ్చ పురుగు ఉధృతి గమనించుకోవాలంటే లింగాకర్షక బుట్టలు పెట్టుకున్నట్లయితే దానిలో ఎన్ని రకాలు అయింది, అది ఈటీఎల్ ఏమైనా క్రాస్ అయిందా అనేది కూడా గమనించుకొని మనం ఎప్పటికప్పుడు కనుక తగు చర్యలు కనుక చేపట్టుకున్నట్లయితే ఈ సమర్థవంతంగా మనం ఈ శనగ సాగులో మంచి దిగుబడులు పెరగడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే శనగ వేస్తున్నారని అంటే కూడా మంచి దిగుబడి వస్తుంది అనమాట. మొత్తం 3 నెలల పంట కాబట్టి మనకు మంచి దిగుబడి కూడా రావడానికి ఆస్కారం ఉందండి.
మరి ఈ శనగ పంటలో కలుపు తీవ్రత ఎట్లా ఉంటది? దాన్ని ఎట్లా నివారించొచ్చు?
అంటే కలుపుకి అసలు యాసచ్ మందులు అనేవి చాలా తక్కువగా ఉన్నాయి మన శనగ పంట దశలో. ముందు విత్తే ముందనమాట పంట మొత్తం అంతా ల్యాండ్ అంతా కూడా మనం ప్రిపరేషన్ చేసుకున్న తర్వాత ఫ్లూక్లోరాలిన్ అనే మందు ఉంటుంది.
హుహు.
దాన్ని 1.2 లీటర్ల మందును కనుక మనం 200 లీటర్ నీటిలో కలుపుకొని మొత్తం భూమి అంతా పిచికారీ చేసుకొని పంట నాటుకోవటం అదొక ఒకటి.
హుహు.
తర్వాత పంట విత్తిన 48 గంటల తర్వాత కొద్దిగా భూమిలో చిన్నపాటి తేమ ఉన్నప్పుడు మళ్ళీ ఇంకొక రకమైన మందు ఉంటుంది అనమాట. దాన్ని పెన్నిమెథాలిన్ స్టాంప్ అంటాము.
హుహు.
దాన్ని 1.6 లీటర్లు మందుని మనం ఏంటంటే 200 లీటర్ నీటిలో కలుపుకొని తర్వాత భూమి మీద అంతా తడి ఉన్నప్పుడు మాత్రమే చల్లుకోవాలి. తడి లేకపోతే బెట్ట పరిస్థితులు ఉంటే కలుపు మందు వేసినా కానీ దాని ఉపయోగం నిరుపయోగం అనమాట.
హుహు.
సో కొద్దిగా చిన్నపాటి తేమ తడి ఉన్నప్పుడు మనం మొత్తం అంతా కూడా చల్లుకున్నట్లయితే కనుక కలుపు నివారణ అనేది మనకు జరుగుతుందనమాట. సో రైతులందరూ కూడా మంచి మంచి ఇలాంటి మెలకువలన్నీ కూడా కనుక పాటించుకొని మనకి మంచిగా పచ్చి రొట్టె ఎరువులు వాడుకోవటము, తర్వాత ఇవన్నీ వాడుకున్నట్లయితే కనుక మనకి దిగుబడులన్నీ కూడా బాగా పెరగడానికి ఆస్కారం ఉందండి.
మనకు సమయం దగ్గర పడతా ఉంది. శనగ సాగులో యాజమాన్యపు మెళకువల గురించి అనేక ప్రశ్నలు, సందేహాలకు చాలా చక్కటి సమాధానం చెప్పారు. మీకు ధన్యవాదాలు.
Thanks thank you అండి.
ఇంకెవరైనా రైతులు తమ సందేహాలు తీర్చుకోవడానికి మీతో మాట్లాడే అవకాశం ఉంటుంది. మీ ఫోన్ నంబర్ చెప్పండి.
99
99
126
126 55
55 843.
843.
ఇంతటితో ఇలాంటి ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం సమాప్తం. ఇల్లు వ్యవసాయం ప్రతి శుక్ర, ఆది, సోమ, బుధవారాల్లో రాత్రి 7:15కు ప్రసారం అవుతుంది. ఈ కార్యక్రమం రేపటి సంధి మా యూట్యూబ్ ఛానల్ అందుబాటులో ఉంటుంది. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా Akashvani Adilabad 100.2 FM. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వీడియోకు లైక్ కొట్టి షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.